హలో అందరికీ. సో అందరూ ఎలా ఉన్నారు? Thank you so much, చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. సో ఈరోజు వీడియో వచ్చేసి నేను మా పాప birthdayకి ఏమేమి గిఫ్ట్స్ వచ్చినాయి, మా పాప birthdayకి మేము ఏం షాపింగ్ చేసినాం మీకు చూపిస్తా. సో మేము వచ్చేసి ఖమ్మం వెళ్ళినాం షాపింగ్కి. మీరు చాలా కామెంట్స్ అడుగుతున్నారు, వీడియోస్ ఎట్లా చేయాలి చెప్పండి, ఎడిటింగ్ ఎట్లా చేయాలి, ఏం యాప్స్ వాడుతున్నారని. నేను రోజు చేస్తా వీడియో, నెక్స్ట్ వీడియో అదే చేస్తా. 2 డేస్కి ఒక లాంగ్ వీడియో లేకుంటే రోజుకు లాంగ్ వీడియో నేను ఇప్పటి నుంచి ప్లాన్ చేద్దాం అనుకుంటున్నా. సో మీరు చేసే ప్రతి ఒక్క కామెంట్ నాకు గుర్తుంది, నేను చేస్తా. కాకపోతే నాకు వీలు ఉండట్లేదండి, నాకు ఇంట్లో పనులు, మళ్ళీ నేను టైలరింగ్ చేస్తా, ఈ వీడియోలు అంటే నాకు చాలా ఇబ్బంది అవుతుంది, అందుకే నేను చేయలేకపోతున్నా. నాకు చాలా ఐడియాస్ ఉన్నాయి, కాకపోతే బద్ధకం అని కాదు, నాకు వీలు పడట్లేదు అన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి మా పాప బర్త్డే డ్రెస్సు. అసలు ఈ డ్రెస్సు నా బిడ్డకు అసలు ఎంత సెట్ అయిందంటే అబ్బాబ్బా, నాకు భలే నచ్చేసింది అసలు. ఇది వచ్చేసి 2100 పడింది, ఖమ్మంలో తీసుకున్న ఈ డ్రెస్సు. షాపింగ్ మాల్ వచ్చేసి చెన్నై షాపింగ్ మాల్. మళ్ళీ మేము షాపింగ్ మాల్ వెళ్ళినప్పుడు కూడా మన సబ్స్క్రైబర్ ఒకరు కలిసిళ్ళు, నన్ను గుర్తుపట్టి పలకరించిండు. సో ఈ డ్రెస్ మీకు నచ్చిందా? నాకైతే భలే నచ్చింది అసలు. మేము ప్రతిసారి 3000 పైనే తీసుకుంటాం, కానీ ఈసారి ఈ డ్రెస్ బాగుంది, కాస్ట్ తక్కువ ఉన్నా మంచిగా ఉంది తీసుకుందామని తీసుకుంటే ప్రతిసారి కంటే ఈసారి బాగా సెట్ అయింది నా బిడ్డకు డ్రెస్. ఆ కుర్చీలో పెట్టినా డ్రెస్. సో ఈ డ్రెస్ వచ్చేసి మా ఆడపడుచు వాళ్ళు కొనిచ్చిళ్ళు. ఇది కూడా చాలా బాగుంటుంది అసలు, నా బిడ్డకి వేస్తే ఎంత బాగుందో. సో ఇది వచ్చేసి 1000 అనుకుంటా. సో ప్లీజ్ మీరు డిస్టర్బ్ చేయను అన్నారు, మరి మళ్ళీ ఎందుకు ఇట్లా చేస్తాను అమ్ములు, ప్లీజ్ నాన్న. నేను వచ్చేసి మా పాప ఫ్రాకులు ఇట్లా కవర్లో పెట్టేస్తా, నా హాఫ్ శారీసు అండ్ మా పాప ఫ్రాకులు ఇగో ఇట్లా కవర్లో పెట్టేసి జిప్ పెట్టేసి ఒకదాని మీద ఒకటి పెడతా, నీట్గా ఉంటాయి. తీసేటప్పుడు కూడా మంచిగా ఉంటాయి, చూడడానికి కూడా మంచిగా నీట్గా అనిపిస్తాయి. నా హాఫ్ శారీస్ కూడా అంతే, హాఫ్ శారీ బ్లౌజ్ చున్నీ ఇట్లా వేసేసి జిప్పు పెట్టేసి బీరువాలో పెట్టేస్తా, సర్దడానికి కొంచెం మంచిగా ఉంటుంది. ప్లీజ్ నీకు దండం పెడతా డాడీ, ఇంట్లోకి పోండి ప్లీజ్, లేకుంటే సౌండ్ చేయకండి ప్లీజ్.
కాదు పండు నేను డిస్టర్బ్ చేస్తాను, జాగ్రత్త ఉంటే.
ఇది వచ్చేసి మా ఇంటి వెనకాల అక్కయ్య కొనిచ్చిండు. సో ఇలా మేము షాపింగ్కి వెళ్ళినప్పుడు తను మనీ కొట్టింది, సో నా తరపున ఒక డ్రెస్ తీసుకో అని. సో నెక్స్ట్ వచ్చేసి ఈ డ్రెస్ వచ్చేసి మా అక్క వాళ్ళు కొనిచ్చిళ్ళు. సో మేము ఫస్ట్ ఈ డ్రెస్ తీసుకున్నాం పాపకు. తీసుకున్నాక ఈ డ్రెస్ ఏమో బొమ్మకుంది. అయితే ఇక మాకు భలే నచ్చింది ఆ బొమ్మకు చూడంగానే. బొమ్మ కూడా మంచిగా బక్కగా ఉంది, నా బక్క బిడ్డకి ఇది భలే సెట్ అవుతుందని ఇది తీసేసుకున్నాం. ఇది అసలు మామూలుగా సెట్ అవ్వలేదు మా పాపకు. ఫోటోషూట్ అప్పుడు ఈ డ్రెస్సే నేను వేసి ఫోటోషూట్ చేసిన కదా, మస్త్ అంటే మస్తు సెట్ అయింది. ఇది పాయింట్, చుడిదారు పైదది, ఇదేమో కోటు, ఒక చున్నీ కూడా వచ్చింది. సో మా పాపది అయిపోయింది. ఇక నా శారీస్ చూపిస్తా. సో ఈ శారీ నాకు భలే నచ్చింది అసలు, మా యానివర్సరీ కట్టుకున్నా. ఇది వచ్చేసి బ్లౌజ్ బోట్ నెక్ కుట్టుకున్నా. మాకు షాపింగ్ మాల్లో రెడ్ కలర్లో కనిపించింది, కానీ బయట వచ్చేసి కొంచెం మెరూన్ షేడ్ ఉంది, బార్డర్ ఇట్లా వచ్చింది. ఈ శారీ వచ్చేసి 1500 పడ్డది. మా ఫ్రెండ్స్ కొనిచ్చింది నాకు. సో ఇది అసలు ఎంత బాగా తేలిందంటే భలే తేలింది. ఈ శారీ మీరు చూసిల్లు, పాప బర్త్డే కట్టుకున్నా. ఇది వచ్చేసి 1700 పడింది. సో దీని మీద బ్లౌజ్ వచ్చేసి ఇది. అసలు ఇది ఎంత లైట్ వెయిట్ ఉందంటే మస్తు అల్కగా ఉంది అసలు. దీని మీద ఈ బ్లౌజ్ బాగుంటుందో బాగుండదో అని చెప్పేసి, ఏ తిట్ట కాదు, ఇది నెట్ క్లాత్ తీసుకున్నా. ఇది వచ్చేసి 250 మీటరు నెట్ క్లాత్ తీసుకొని ఇట్లా ఈ హ్యాండ్స్ కుట్టిన. సో రెండు బ్లౌజులు సెట్ అయినాయి, రెండు బాగానే ఉన్నాయి, రెండు నచ్చినాయి. ఇక గిఫ్ట్ సంగతికి వస్తే ఇది రాధాకృష్ణులు. ఇది వచ్చేసి మా అన్నయ్య వదిన వాళ్ళు తెచ్చిళ్ళు. ఎలా ఉంది? సో ఇది ఎలా ఉందో చెప్పండి పాప. ఈ గిఫ్ట్ ఎవరిచ్చిళ్ళు?
ఎవరా? రాముడు మామ.
ఇది మా అన్నయ్య తెచ్చిండ గిఫ్ట్, రాధాకృష్ణులు. చాలా బాగుంది కదా, నాకైతే భలే నచ్చింది అసలు, చాలా బాగుంది. ఈ గిఫ్ట్ కూడా వాచ్ రాధాకృష్ణులే. సో ఇది కూడా రాధాకృష్ణులే, బాగుంది కదా. ఇక్కడ మంచిగా స్టోన్స్ వచ్చినాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది మా పాప ఫ్రెండ్ తెచ్చింది అనమాట, స్నిగ్ధ, మా నేబరు. సో వాచ్ బాగుంది, ఏమంటారు, బేబీ బుద్ధానా, బాగుంది ఇది, చాలా అంటే చాలా బాగుంది. Thank you so much Snigdha, super ఉంది. నేను కంప్లీట్ బర్త్డే రోజు వీడియో చేయలేకపోయినా, ఎందుకంటే అది కరెంట్ లేదు, చెప్పిన కదా కరెంట్ లేదు, అంత ఆగమాగం ఉండే. ఇది వచ్చేసి నేను అమెజాన్లో బుక్ చేసిన అవతార్ గిఫ్ట్ అన్నమాట ఇది. సో ఎంత ఇది, 450 రూపీస్ పడింది, చాలా రీజనబుల్. బర్త్డే గిఫ్ట్స్కి ఇది చాలా అంటే చాలా బాగుంటుంది, మీరు ఒకసారి ట్రై చేయండి. సో ఎలా ఉందో చెప్పండి. మా పండు ఫేసు కరెక్ట్ వచ్చింది, కానీ పాపదే కొంచెం డిఫరెంట్గా ఉంది. సో ఇది మంచి బడ్జెట్ గిఫ్ట్ అన్నమాట, ఇలా ట్రై చేయండి మీరు. ఇది వచ్చేసి నేను మీకు అక్క తెచ్చిన బ్యాగ్ తీసుకురాపు నాన్న, సరితక్క తెచ్చిన బ్యాగ్. ఇది వచ్చేసి నేను చెప్పాను కదా వీడియోలో, మా అల్లుళ్ళు ఈ గిఫ్ట్ చేసిళ్ళు. ఇది చాలా అంటే చాలా బాగుంది. పాపది ఫోటోలు కలర్ ప్రింట్ తీపిచ్చి మంచిగా ఇట్లా ప్రిపేర్ చేసిళ్ళు. దీని మధ్యలో ఇది పెట్టిల్లు అన్నమాట. ఇది వచ్చేసి ఇట్లా ల్యాంపు, ఇట్లా దీని మధ్యలో ఇది పెట్టి ఇట్లా క్లోజ్ చేసి ఇట్లా గిఫ్ట్ ఇచ్చిళ్ళు.
మమ్మీ, నేను చెప్తా మమ్మీ.
నాకు ఆగు అన్నిట్లో నాకు ఇదే నచ్చిందన్నమాట, ఎందుకంటే వాళ్ళు మంచిగా కష్టపడి తయారు చేసిళ్ళు కదా. ఇది వచ్చేసి మా సరిపిచ్చింది బ్యాగ్ పాపకు. ఇంకేమున్నాయి? సో నేను ఇది వచ్చేసి నేను షాప్లో తీసుకున్నా. మా పాప ఆ బ్లూ కలర్ డ్రెస్సుకు ఇది చాలా అంటే చాలా బాగా కాంబినేషన్ భలే కుదిరింది. ఇది వచ్చేసి నాకు 80 రూపాయలు పడ్డది. మంచిగా బర్త్డేస్కి ప్రిన్సెస్ అని, లేకుంటే బర్త్డే గర్ల్ అని, బర్త్డే బాయ్ అని ఇప్పుడు ఇట్లా పెడుతున్నారు కదా. సో ఇది చాలా బాగుంది. ఇంకేమున్నాయి గిఫ్ట్స్? అంతేనా నాన్న? అయిపోయినాయి.
గిఫ్టా?
సో ఇంతే ఇక మా పాప బర్త్డేకి గిఫ్ట్లు. మీకు నచ్చితే లైక్ చేయండి. అండ్ ఇక రేపటి నుంచి నేను చేస్తా కుకింగ్ వీడియోస్. అండ్ నేను ఏ యాప్స్ ఎడిటింగ్ వాడుతున్నా.
ఒక గిఫ్ట్ ఉంది, ఒకటి ఒకటి
ఏం గిఫ్ట్ ఉంది తీసుకురాపు.
బొమ్మ ఉంది, పైన ఉంది, చాలా పైన.
టెడ్డీనా? అర్రే మర్చిపోయినా, మా పాప గుర్తుకు చేసింది, ఒక గిఫ్ట్ మర్చిపోయినా. సో ఇది నా క్లాస్మేట్, మా ఫ్రెండ్ అరుణ. సో వాళ్ళు తీసుకొచ్చిళ్ళు టెడ్డీ బియరు. భలే ఉంది కదా. మా ఇంట్లో బోలెడు టెడ్డీ బియర్లు ఉన్నాయి. మీకు హోమ్ టూర్ వీడియో కావాలా? నేను త్వరలో చేస్తా అండి హోమ్ టూర్ వీడియో ఖచ్చితంగా. ఇది వచ్చేసి మా అల్లుళ్ళు ఇచ్చిళ్ళు. ఇది లైట్ వెలుగుతుంది, రాత్రి పూట కనబడుతుంది, ఇప్పుడు కనబడట్లే. సో ఇంతే ఇక గిఫ్ట్స్ అయితే అయిపోయినాయి, దాదాపు అన్నీ చూపెట్టినా. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎలా ఉందో చెప్పండి. అండ్ మీకు ఏ కాన్సెప్ట్ మీద వీడియో కావాలో చెప్తే నేను ఖచ్చితంగా చేస్తాను. Thank you so much. Bye.